ఆదోనిలో చాలామంది ప్రజలు వచ్చి రిజిస్టర్ ఆఫీస్ దగ్గర పోయినప్పుడల్లా స్టాంపులు లేవు, స్టాంపులు లేవు అని చెప్పడం చెప్ చెప్తున్నారు. మళ్ళీ రిజిస్టర్ చేసుకోవడానికి, అగ్రిమెంట్ చేసుకోవడానికి స్టాంపులు అవసరం పడుతుంది. అలాంటప్పుడు ఆదోని ఒక ప్రధానమైన రిజిస్టర్ ఆఫీసు. ఈరోజు మనము ఆదోనిలో ఉండే ఎవరైతే డాక్యుమెంట్ రైటర్స్ ఉన్నారో వాళ్ళు పక్క ఊళ్ళోకి పోయి స్టాంపులు తేవడం ఏంటి ఈ పరిస్థితి? ఆదోని నుంచి పోగలిగిన స్టాంపులు పక్క ఊరి నుంచి ఆదోనికి వస్తే ఆదోనికి విలువ లేదు. కనుక ఈ స్టాంపుల కొరత చాలా ఉంది. దీంట్లో బ్లాక్మెయిల్ కూడా, అంటే బ్లాక్ బ్లాక్లో అమ్మడానికి కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. అలాంటివి అరికట్టాలి. అలాంటి సబ్ రిజిస్టర్ ఆఫీసు వీరు స్టాంప్స్ కొరత లేకుండా తెప్పించి అక్కడే ఇండెంట్ పెడితే అక్కడే మీరు ఇవ్వాలని చెప్పి నేను సబ్ రిజిస్టర్ ఆఫీస్ గారికి డిమాండ్ చేస్తున్నాను. మరి ప్రజలు ఇంత ఇబ్బంది పడుతుంటే కూడా ప్రజానాయకులు కానీ ఏ నాయకులు కానీ దానిపైన ఎందుకు స్పందించడం లేదు? కేవలం ఏదో కాలువ తీస్తున్నాము ఫోటో పెట్టేది, లేకపోతే రోడ్లు సాఫ్ చేస్తున్నాము ఫోటో పెట్టేది తప్ప నిజంగా ప్రజలకు అవసరం ఉండేది ఎక్కడ ఉంది దాన్ని గుర్తించి అక్కడ పోయి ఎందుకు షార్టేజ్ ఉంది, ఎందుకు ఉంది అని మీరు చెప్పాలి. మరి ఇదే నాయకుడు ఆడ పోతే లంచం ఇవ్వకూడదు అని ఇస్తే నేను లంచం లేకుండా ఆదోనిలో సబ్ రిజిస్టర్ ఆఫీస్ నడుస్తుందని చెప్పి అసెంబ్లీలో చెప్పడం జరిగింది. మరి వాస్తవంగా ఏం జరుగుతుందో మీరు పోయి అక్కడ ఒకసారి విచారించండి. స్టాంపులు ఎందుకు లేవు? మీరు పోయి ప్రభుత్వ ఆఫీస్కి ప్రభుత్వంలో డిమాండ్ చేసి స్టాంపులు తెప్పేయండి. ఇది ఏమి పరిస్థితి ఆదోనిలో? సో దీన్ని విచారించి న్యాయం చేయాల్సిందిగా నేను డిమాండ్ చేస్తున్నాను. నా పేరు ప్రకాష్ జైన్, మాజీ ఎమ్మెల్యే ఆదోని. గుర్తింపు పొందిన స్టాంప్ వెండర్స్ దాదాపు పది మంది ఉన్నారని చెప్పి చెప్తున్నారు. మరి పది మందిలో పది మందికి ఎందుకు స్టాంప్స్ రావడం లేదు? ఏదో ఒకరు ఇద్దరికి వస్తున్నాయి, మిగతా వారికి రాకుండా ఈ ఎందుకు ఈ డిమాండ్ సృష్టిస్తున్నారు? ఇలాంటి డిమాండ్ సృష్టించకుండా పది మందికి స్టాంపులు సప్లై చేయండి. అలాగే మీ ఆఫీస్లో కూడా కౌంటర్ పెట్టి ప్రజలకు ఏది కావాలో కౌంటర్లో అప్లికేషన్ పెట్టి స్టాంప్స్ కూడా ఇవ్వాలా అనేది నా ఉద్దేశం. దీనిపైన సబ్ రిజిస్టర్ ఆఫీస్లో కానీ, ఆడ జిల్లా ఆఫీస్లో కానీ, స్టేట్ ఆఫీస్లో కూడా దీన్ని స్పందించి వెంటనే ఈ సమస్యని పరిష్కారం చేయవలసిందిగా నేను డిమాండ్ చేస్తున్నాను. అయినా.